అరే ఎక్కడికి రా పోతున్నావా? ఆ, వారం కిందట విమానం కూలిపిల్ల బావా, ఆడికి వెళ్తాను బావా. ఎందుకురా? అక్కడికి వెళ్తే మనకి ఏదైనా దొరికితే లైఫ్ సెటిల్ అయిపోతాను బావా. అరే మనిషారా నువ్వు? ఆ, ఏమైంది బావా? అమ్మా, నీలాంటి వాళ్ళు ఉండబట్టేరా ఆ దేవుడు కూడా మనకి ఇలాగే చేస్తున్నాడు. సారీ బావా. అరే అన్యం పుణ్యం ఎరగని అమాయక ప్రజలు ప్రయాణిస్తుండగా ఒక్కసారిగా ఫ్లైట్ ఇంధనం ఫెయిల్ అవ్వడం, అక్కడికక్కడికి రెండు వందల యాభై మంది ప్రజలు దుర్మరణం పాలయ్యారు. నన్ను క్షమించు బావా, ఇంకెప్పుడో ఇలా తప్పుగా ఆలోచించను. ఛీ, నీలాంటి వాడికి ఏం తెలుసురా, ఫ్లైట్ కూలిన ప్రదేశం కాలేజీ హాస్టల్ రాది. ఎక్కడెక్కడ నుండి చదువుకోవడానికి హాస్టల్కి వచ్చి ఉంటారు. ఒకసారికి ఇలా జరగడంతో వాళ్ళు ఆస్తులన్నీ ముగిసిపోయాయి. ఈ విషయం తెలిసిన వాళ్ళ తల్లిదండ్రులు ఎలా తట్టుకోగలిగారు? వీలైతే చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీలకి ఓదార్పు తెలపాలి గాని ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచన చేయకూడదు.